ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణలో కొత్తగా ఎవరైనా అప్లికేషన్ చేసుకుంటే సో రేషన్ కార్డు సంబంధించి సో అందులో మీ పేర్లు సరిగ్గా వచ్చాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే అందరికీ అప్రూవ్డ్ అయితే అయిందనమాట. సో నైంటీ పర్సెంట్ అందరికీ రీసెంట్గా అయితే అప్డేట్ చేయడం జరిగింది. అలాగే కీ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా అప్డేట్ చేశారు. ఒకసారి మీరు కంప్లీట్గా చూసుకోండి, మీ యొక్క రేషన్ కార్డ్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా. సో కొత్తగా సో కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళకు సో మీ యొక్క రేషన్ కార్డులో సో మీ ఇంటి పేరు అలాగే మీ పేరు కరెక్ట్గా సో వచ్చిందా లేదా అనేది తెలుసుకోండి. సో అది ఏ విధంగా తెలుసుకోవాలి, సో ఎఫ్ఎస్సికి సంబంధించి రేషన్ కార్డు సంబంధించి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే కీ రిజిస్ట్రేషన్ నెంబర్ అప్డేట్ అయిందా లేదా ఎలా చూడాలో కంప్లీట్గా మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే కింద మనకు హైప్ అనే ఒక కొత్త ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మీరు లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది కింద. సో హైప్ పైన ట్యాప్ చేసేయండి. అయితే నాకు కొంచెం ఛానల్ గ్రోత్ అవ్వడానికి సో లీడర్ బోర్డ్లో ఉండడానికి యూట్యూబ్ ఈ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరు హైప్ చేసేస్తే కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ కావడం జరుగుతుందన్నమాట. సో వీడియో చూసిన వారు లైక్ చేసి హైప్ బటన్ పైన ట్యాప్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So మీరు ఈ విధంగా ఏదో ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి లేదా గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ ఎఫ్ఎస్సి అని సెర్చ్ చేయండి. ఎఫ్ఎస్సి అని సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా సో నెక్స్ట్ ఒక వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది అనమాట, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ఈ విధంగా ట్యాప్ చేసి మనకు సో ఇక్కడ పౌర సరఫరాలకు సంబంధించి మనకు ఆహార భద్రతకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు ఎఫ్ఎస్సి సెర్చ్ అనే ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. వన్స్ మీరు దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కంప్లీట్ మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ మనకు రేషన్ కార్డ్ సెర్చ్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఎఫ్ఎస్సి అని వస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. దీని మీద ట్యాప్ చేసి ఇక్కడ సో వన్స్ ఈ విధంగా హోల్డ్ చేయండి. జస్ట్ మీరు ఈ విధంగా హోల్డ్ చేసి పట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎఫ్ఎస్సి అని వస్తుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ మీకు ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు కంప్లీట్గా. సో ఇక్కడ చూడండి. సో మీకు సంబంధించిన సో రేషన్ కార్డ్ నంబర్ లేదా కొత్తగా వచ్చినటువంటి న్యూ రేషన్ కార్డ్ నెంబర్ కావచ్చు, ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కావచ్చు, ఒకటే ఉంటుంది. సో ఆ నంబర్ మీరు ఎంటర్ చేయండి. ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ అంటే మీకు ఫస్ట్లో డబ్ల్యూఏపి అనే లెటర్స్తో స్టార్ట్ అయితే అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డులో త్రీ సిక్స్ ఈ సిరీస్తో మీకు అది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన డిస్టిక్ సెలెక్ట్ అనేది చేసుకోండి. వన్స్ ఇంకా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. వన్స్ మీరు సెర్చ్ ఆప్షన్ పైన ట్యాప్ చేసిన వెంటనే మీకు సో ఇక్కడ మీకు సంబంధించిన మీ కుటుంబ వివరాలు అయితే చూపిస్తుంది అనమాట. సో మీ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వారి యొక్క పేర్లు ఇక్కడ మీకు కరెక్ట్గా వచ్చాయా లేదా, ఇంటి పేరుతో సహా ఒకసారి చూసుకోండి. దాని తర్వాత ఇక్కడ మీకు కీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. ఒకసారి చూడండి. సో మీ యొక్క ration card number enter చేసి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూడండి కీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. సో ఇది అప్డేట్ అయిందా లేదా ఒకసారి ఇక్కడ చూసుకోండి. సో కీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ అప్డేట్ అయితే కంప్లీట్ ఇక్కడ నెంబర్ అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ చూపిస్తుంది కదా, ఇక్కడ అప్రూవ్డ్ అని ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ వాస్ అప్రూవ్డ్ అనమాట. అంటే మీకు మీ యొక్క పెండింగ్ ఉన్నటువంటి ration card approve అయితే చూపిస్తుంది అనమాట. చాలామందికి అప్రూవ్ చేశారు. మనకు నెక్స్ట్ మంత్ ఇప్పుడు సెప్టెంబర్ నుంచి మళ్ళీ సో బియ్యం పంపిణీ జరుగుతుంది కాబట్టి కంప్లీట్గా ఇక్కడైతే అప్రూవ్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎవరికి చాలామంది కూడా ఇక్కడ ఎంపీడీఓ ఇక్కడ mro పెండింగ్ అని లేదా so D C S O district civil supply officers pending అని ఇంతకుముందు చాలామందికి ఈ విధంగా అయితే చూపించింది. కానీ ఇప్పుడు ఆ ఆప్షన్ అనేది లేదనమాట. చాలామందికి అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూడండి. ఈ విధంగా ration card download చేసుకొని ఒకసారి చూడండి. అలాగే మనకి సో రేషన్ బియ్యంతో పాటు సో కొత్తగా మనకు సో నిత్యావసర సరుకులు తొమ్మిది రకాల నిత్యావసర సరుకులు కూడా సో ఇవ్వబోతున్నారు మనకు కంప్లీట్గా. సో ఇప్పుడు రేపు ఇచ్చేటటువంటి మనకు రేషన్ బియ్యం రేషన్ షాప్లలో రేషన్ బియ్యంతో పాటు తొమ్మిది నిత్యావసర వస్తువులు అయితే అతి తక్కువ ధరలకి మనకైతే ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. దానితో పాటు మనకు కంప్లీట్గా ఒక రేషన్ బ్యాగ్ కూడా ఇస్తున్నారు. అంటే చూడండి, సో కంప్లీట్గా సో ఆరు కిలోలకు సంబంధించి రేషన్ బ్యాగ్ కూడా ప్రతి ఒక్కరికి ఫ్రీగానే ప్రభుత్వం అయితే కంప్లీట్గా సో ప్రొవైడ్ చేయాలని నిర్ణయం తీసుకుందనమాట. ఆ రేషన్ బ్యాగ్ మీద అయితే మనకు కంప్లీట్గా సో సీఎం ఫోటో, అలాగే డిప్యూటీ సీఎం ఫోటో, అలాగే మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోతో పాటు ఆరు గ్యారంటీలకు సంబంధించిన సో పథకాలకు సంబంధించిన ఫోటో కూడా ఆ బ్యాగ్ మీద ఉంటాయంటూ కూడా చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు బ్యాగ్స్ తీసుకోండి, మనకు ఫ్రీగానే ఇస్తున్నారు కాబట్టి. సో మీరు బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా, ఎక్కడైనా సామాన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా సో అవి మనకు చాలా స్టాండర్డ్గా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది అనమాట. సో దాంతోపాటు కూడా మీకు సంబంధించిన నిత్యావసర వస్తువులు సో తొమ్మిది రకాల నిత్యావసరాలు కందిపప్పు కావచ్చు, చక్కెర, ఉప్పు, కారం పొడి, పసుపు, ఈ విధంగా సో తొమ్మిది రకాల వస్తువులు సో మీరు మీకు నచ్చిన వస్తువు తీసుకోవచ్చు అనమాట. అంటే మనకు అతి తక్కువ ధరలోనే బయట కొంటే మనకు ఏడు వందల ఎనభై ఐదు నుంచి ఎనిమిది వందల రూపాయలు అవుతుంది కాబట్టి సో ఇక్కడ మనకు సబ్సిడీ ద్వారా కొంటే హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్లో మొత్తం సరుకులు వచ్చేసాయని కూడా ప్రభుత్వం చెప్పింది కాబట్టి సో ప్రతి ఒక్కరు తీసుకోండి. సో ఈ విధంగా సో మీ యొక్క స్టేటస్ ఏ విధంగా సో మీకు సంబంధించిన రేషన్ కార్డ్ డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి, కీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏ విధంగా చూడాలి, సో అప్రూవ్ అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలో కంప్లీట్గా మనం వీడియోలో తెలుసుకున్నాం కాబట్టి. అలాగే మీ కుటుంబ సభ్యుల వివరాలు సో పేర్లు కరెక్ట్గా పడ్డాయా లేదా, ఒకసారి బై మిస్టేక్లో తప్పుగా పడితే మళ్ళీ మీరు మీ సేవ సెంటర్కి వెళ్ళేసి సో అక్కడ మీరు మళ్ళీ వాళ్ళకు ఈ విధంగా పడ్డదని చెప్తే మళ్ళీ వాళ్ళు సో మళ్ళీ సో అప్డేట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట.
సో మళ్ళీ వాళ్ళు సబ్మిట్ చేస్తారు. వాటికి సంబంధించి పేర్లు కరెక్షన్, నేమ్ ఏదైనా కరెక్షన్ ఉంటే వాటిని కూడా సరి చేస్తారన్నమాట. ఒకసారి మీరైతే వెళ్ళి అడగండి ఎవరెవరికి కరెక్ట్గా పడ్డాయి, ఎవరెవరికి కరెక్ట్గా పడలేదు. అలాగే రేషన్ షాప్ నంబర్స్ కూడా కొంతమందికి వేరే ఊర్లో ఉన్నటువంటి రేషన్ నంబర్స్ కూడా ఇక్కడ అప్డేట్ అవుతాయి. అవి వాటిని కూడా మీరు కంప్లీట్గా కరెక్షన్ అయితే చేయించుకోండి. సో కింద కామెంట్ చేయండి ఎవరెవరికి అప్రూవ్ అయింది రేషన్ కార్డ్, ఎవరెవరికి పెండింగ్లో ఉంది, ఎవరెవరికి కీ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది, అలాగే కుటుంబ సభ్యుల పేర్లు అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అనే దాని గురించి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే చూడండి, ఇంకా ఎవరికి పెండింగ్ ఉంది, ఇక్కడ మీకు ఎంఆర్ఓ పెండింగ్ చూపిస్తుందా, డిసిఎస్ఓ పెండింగ్ చూపిస్తుందా కూడా కామెంట్ చేయండి. అలాగే అలాగే దీంతో పాటు సో ఈకేవైసీ కూడా మీరు చేయించుకోవాలండి. ఈకేవైసీ ఎలా చేయించుకోవాలంటే so key registration number update అయిన వాళ్ళకు రేషన్ షాప్లో రేషన్ బియ్యం ఇస్తారు. బట్ మీరు అంతకంటే ముందు ఈకేవైసీ అయితే చేయించుకోవాలన్నమాట. ఈకేవైసీ చేయించుకుంటేనే మీకు రేషన్ బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈకేవైసీ ఎక్కడ చేయించుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మీకు సంబంధించిన రేషన్ కార్డ్ డీటెయిల్స్ ఉంటాయి కదా, సో జిరాక్స్ తీసుకోండి. మనకు కొత్తగా ఇంకా రేషన్ కార్డు ప్రొవైడ్ చేయలేదు కాబట్టి ప్రభుత్వం ఇవ్వడానికి టైం పడుతుంది కాబట్టి సో ఇప్పుడు సైట్లో వెళ్ళేసి మీరు కంప్లీట్గా మీ సేవకి వెళ్ళేసి ఒక జిరాక్స్ అయితే తీసుకోండి. జిరాక్స్ తీసుకున్న తర్వాత ఆ జిరాక్స్ తీసుకొని సో మీ డీలర్స్ ఉంటారు కదా, సో మీ మీ షాప్లలో మీ గ్రామ పంచాయతీ సంబంధించి ప్రతి ఒక్క ఊర్లో సో డీలర్స్ ఉంటారు కదా, మీకు ఎవరైతే బియ్యం ఇస్తారో ఆ డీలర్ దగ్గర వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు సంబంధించిన ఈ కేవైసీ ప్రక్రియని కంప్లీట్ చేయించుకోండి. ఈ కేవైసీ ప్రక్రియ చేస్తేనే మీకు రేషన్ బియ్యం అనేది రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు కీ రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది కదా, ఆ key registration number shop number ఉంటుందన్నమాట. పక్కన మీకు సంబంధించిన డీలర్ షాప్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ మీ యొక్క సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ షాప్ నెంబర్ మీదేనా కాదా ఒకసారి చూసుకోండి. వేరే షాప్ నెంబర్ కూడా ఇక్కడ అప్డేట్ అవుతున్నాయి కాబట్టి ఒకసారి చూసుకోండి. ఆ నంబర్ మీ డీలర్ షాప్ సంబంధించిన షాప్ నెంబరా కాదా అనేది చూసుకొని మీ డీలర్ దగ్గర వెళ్తే మీకు ఈకేవైసీ ప్రక్రియ చేయడం జరుగుతుంది. సో ఆ ఓటీపీ ద్వారా ఆధార్ కార్డుతో మీకు ఈకేవైసీ చేస్తారు, తమ్ ఇంప్రెషన్ తీసుకొని ఈకేవైసీ చేయడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో రేషన్ కార్డ్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇది. సో మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.